ఇప్పుడు నా పరిధిలో bodhan, armur కూడా ఉంది. ఆ ఫైల్ కూడా మాకు తెలిసిన మటుకు టెక్నికల్గా శాంక్షన్కు ఉంది. అది ఒకవేళ ప్రజలు కానీ ఇక్కడ ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కష్టపడి మీరు ఆ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడము, మా డిపార్ట్మెంట్ హైయెస్ట్ ఆఫీసర్స్ దృష్టికి తీసుకుపోతే ఒకవేళ ఇక్కడ ట్రాఫిక్ పిఎస్ శాంక్షన్ అయితే ఇక్కడ కానీ bodhanలో అప్పుడు ఇప్పుడు చాలా తక్కువ ఉంది, ఆ స్ట్రెంత్ లేదు. దాంతో మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హైవే, నేషనల్ హైవే ఉంది కాబట్టి ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఉంటే భవిష్యత్తులో ప్రమాదాలు, ఆ ట్రాఫిక్ నిబంధనలు ఎన్నో ప్రజలందరూ నిత్యం ఇక్కడ షాపింగ్ చేస్తుంటారు. సామాన్య ప్రజలకు, వ్యవసాయదారులకి, నేను armur అంటేనే వ్యవసాయం, ఆ తర్వాత మీకు తెలుసు అంకాపూర్ చికెన్ అంటేనే ఈరోజు తెలంగాణ మొత్తం మారుమోగుతుంది. కాబట్టి మీరందరూ కోరుకుంటే ఒకవేళ అధికారులు అందరూ తలుచుకుంటే ఇక్కడ ఇక్కడ కానీ ఆ bodhanలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ రావాలని కోరుకుంటున్నాం. దాని ద్వారా మా స్ట్రెంత్ పెరుగుతంతో యాక్టివిటీస్ పెరుగుతాయి. నిత్యం మీ ప్రజల్లో ఉంటాం, ట్రాఫిక్ సమస్యలు కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ట్రాఫిక్ వాళ్ళు ఎక్స్క్లూజివ్గా ఓన్లీ ట్రాఫిక్ చూస్తారు కాబట్టి దాని మీద ప్రత్యేక దృష్టి ఉంటుంది. కాబట్టి మీ ద్వారా ఈ విషయం తెలియజేసుకుంటాం.